హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Kitchen Wonders. ఈరోజు మన కిచెన్లోని టేస్టీగా జొన్న రొట్టెతో కానీ చపాతీతో కానీ రైస్తో కానీ ఎక్సలెంట్గా కుదిరే మటన్ కర్రీ రెసిపీ అయితే చూపించబోతున్నాను అనమాట. ఈ మటన్ కర్రీలో మనం సీక్రెట్ ఇంగ్రీడియంట్ అయితే వేస్తున్నాం అనమాట. దానివల్ల ఈ మటన్ కర్రీ చాలా చాలా బాగుంటుందండి. ఇల్లంతా కూడా గుమగుమలాడిపోతుందనమాట. మరి అలాంటి మటన్ కర్రీ రెసిపీని ఈ వీడియోలో మీకు చూపించేస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం పదండి. దానికోసం ముందుగా మనం 750 గ్రామ్స్ వరకు ఫ్రెష్ మటన్ అయితే తీసుకోండి. లేత మటన్ అయితే మనకి ఈ కర్రీకి బాగుంటుందన్నమాట. 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఈ మటన్లోకి ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేయండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ కారం అయితే సరిపోదు, ముందుగా మనం మ్యాగ్నేట్ చేస్తున్నాం కాబట్టి ఈ కారాన్ని ఉప్పుని చక్కగా ముక్కలకి బాగా పట్టించి ఒక 15 నిమిషాల పాటైనా సరే మ్యాగ్నేట్ చేస్తే కర్రీ రుచి అనేది మరింత పెరుగుతుంది. కాబట్టి మూత పెట్టి ఒక 15 నిమిషాలు అలాగే వదిలేసేయండి. ఇప్పుడు సీక్రెట్ ఇంగ్రీడియంట్ అన్నాను కదా, అది మసాలా ప్రిపరేషన్ అనమాట. ఇప్పుడు దీంట్లోకి 10 వరకు జీడిపప్పులు అయితే తీసుకోండి. ముందుగా మనం జీడిపప్పుని నానబెట్టుకుంటామన్నమాట. అలాగే ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల వరకు గసగసాలు, 2 టేబుల్ స్పూన్ గసగసాలు వేస్తే ఈ రెండిటి వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందన్నమాట. గసగసాలు అనేవి కూర టేస్ట్కి మరింత రుచిని తెస్తుందన్నమాట. ఇప్పుడు వీటిని ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే చక్కగా నానబెట్టేసుకోండి. ఇప్పుడు మరొక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 7 వరకు లవంగాలు వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే ఒక స్టార్ పువ్వు, 2 ఇంచుల చెక్క కూడా వేసుకోండి. 6 లేదా 7 వరకు యాలకులు కూడా వేసి వీటిని లో ఫ్లేమ్లో పెట్టి 1 నిమిషం పాటు అలా వేయించేసేయండి. మరీ ఎక్కువగా మాడిపోనవసరం లేదు, కొద్దిగా వెచ్చబడితే సరిపోతుందన్నమాట. అలాగే దీంట్లోకి కొంచెం జాపత్రి కూడా వేసుకొని 1 మినిట్ పాటు వేయించేసుకొని ఈ దినుసులన్నీ కూడా కాస్త చల్లారాక మెత్తని పౌడర్లా చేసుకోవాలన్నమాట. మటన్ కర్రీ చేసేటప్పుడు మనకి ఇలా ఫ్రెష్గా మసాలా పౌడర్ రెడీ చేసుకొని పెట్టుకుంటే ఆ కూర టేస్టే వేరనమాట. ఇప్పుడు ఈ దినుసులన్నీ వేసేసి చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఫైన్ పౌడర్లా మనం గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, మనకి మసాలా పౌడర్ అనేది ఇలా ఉండాలన్నమాట. ఇలా ఎక్కడా కూడా ధనియాలు లేకుండా ఫైన్గా చక్కగా ఇలా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా మనం నానబెట్టుకున్న గసగసాలు, జీడిపప్పు నీళ్ళతో సహా వేసేసేయండి. గసగసాలు ఎక్కడ తగలకుండా చాలా మెత్తగా దీన్ని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మనం నానబెట్టుకున్న దాన్ని బట్టి గసగసాలు చక్కగా పేస్ట్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు వీటిని చాలా మెత్తగా గ్రైండ్ చేయండి. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి.
చూసారు కదా, మసాలా పేస్ట్ అనేది ఇంత మెత్తగా ఉండాలి. ఇప్పుడు తర్వాత స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకొని ఒక 6, 7 లేక 8 స్పూన్ల వరకు మనకి ఆయిల్ అయితే పడుతుంది. అలాగే దీంట్లోకి బిర్యానీ ఆకు 2 లేదా 3 వేసుకోండి. మనం నాన్ వెజ్ కర్రీస్ ఎప్పుడైనా చేసేటప్పుడు ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడు దీంట్లోకి గుప్పెడంత 2 గుప్పెళ్ళ వరకు పుదీనా, ఒక 5 లేదా 6 పచ్చిమిరపకాయలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలన్నమాట. అంటే ఉల్లి తరుగు చాలా సన్నంగా తరుక్కుంటే కూర అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఇలా చిన్న ముక్కలుగా తరిగి వేసిన దాన్ని చక్కగా మనం గోల్డెన్ షేడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసి ఉల్లిపాయలు మంచిగా చక్కగా వేగనివ్వండి. ఉల్లిపాయలు కొంచెం బాగా వేగిన తర్వాత దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది ఫ్రెష్గా మనం దంచుకొని వేసుకుంటే కూర టేస్ట్ అనేది మరింత రుచిగా ఉంటుందన్నమాట. ఇలా కొద్దిగా వేగించిన తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న మటన్ మొత్తం కూడా వేసేసేయాలండి ఇందులోకి. అందులో ఉన్న వాటర్తో సహా చక్కగా ఇలా వేసేసి మటన్ని కనీసం 10 నిమిషాల పాటైనా సరే ఈ అల్లం వెల్లుల్లిపాయ ముద్దలో వేగాలన్నమాట. అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు మటన్ని బాగా కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి 10 నిమిషాల పాటు వేయించండి. చూసారు కదా, అడుగు నుంచి మటన్లో నుంచి వచ్చిన వాటర్ కూడా చక్కగా ఆయిల్లోని చక్కగా ఇలా వేగాలి. మటను ఎంత వేయించుకుంటే అంత బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనం దీంట్లోకి వేసిన బిర్యానీ ఆకుని తీసేసేయండి. మనకి తినేటప్పుడు కాస్త అడ్డుగా ఉంటుంది కాబట్టి దానిలో ఉన్న ఫ్లేవర్ అంతా పోయిన తర్వాత వరకు ఉంచి ఆ ఆకుని సపరేట్ చేసేయండి. ఇప్పుడు ఆకుని సపరేట్ చేసిన తర్వాత దీన్ని బాగా కలిపేసేయండి. బాగా కలుపుకున్న తర్వాత 2 మీడియం సైజ్ టమాటాలు ఇలా మెత్తగా ఇలా ప్యూరీలా చేసుకొని వేసుకోండి. టమాటా అనేది మనం మిక్సీ పట్టకుండా చేత్తోనే ఇలా పిసికేస్తే చక్కగా మనకి టమాటా అనేది అక్కడక్కడ చిన్న ముక్కలుగా ఉండి మెత్తని పేస్ట్ లాగా ఉంటుంది కాబట్టి టమాటాని ఇలాగే వేసుకోండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి మరొక 5 నిమిషాల పాటైనా సరే టమాటా మగ్గేంత వరకు మటన్ని ఉడికించండి. చూసారు కదా, మటన్లో నుంచి చాలా వరకు వాటర్ అయితే మనకి వచ్చేసింది కదా. మనం దీంట్లోకి ఒకసారి బాగా కలిపేసేయండి. అడుగు ఏమీ పట్టదనమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత ముందుగా మనం కారం 1 టేబుల్ స్పూనే వేసాం కాబట్టి 2 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ మొత్తం కూడా దీంట్లోకి వేసేసేయాలి. ఈ కారం మసాలా పేస్టు ముక్కలకి బాగా పట్టేలాగా లో ఫ్లేమ్లో పెట్టేసి కనీసం మరొక 10 నిమిషాల పాటైనా సరే ఈ మసాలా పేస్ట్లో వేయించాలన్నమాట. కూర టేస్ట్ రావాలంటే కాస్త టైం పడుతుందండి. మరొక 10 నిమిషాల వరకైనా సరే మూత పెట్టి లో ఫ్లేమ్లోని ఈ మటన్ని కుక్ చేయండి. చూసారా, మసాలా పేస్ట్ నుంచి మటన్ నుంచి చక్కగా ఆయిల్ ఇలా సపరేట్ అవుతుంది కదా. ఇలా సపరేట్ అవుతుందంటే కరెక్ట్గా మనకి వేసిన మసాలా మొత్తం వేగిపోయినట్లే అనమాట. ఇప్పుడు మసాలా పేస్ట్ దేంతో మనం గ్రైండ్ చేసామో దాంట్లో కొద్దిగా కొంచెం వాటర్ అయితే పోసుకొని మన గ్రేవీ ఎంతైతే కావాలో అంత వాటర్ని ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. అలాగే ఉప్పు కూడా చెక్ చేసుకొని కాస్త ఉప్పు కూడా వేసుకోండి. స్టార్టింగ్ మనం 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసాం కదా, మరొక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి కనీసం 6-7 విజిల్స్ అయినా సరే ఈ మటన్ని కుక్ చేసుకోవాలన్నమాట. విజిల్ పెట్టి కూర లేతదైతే 4 లేదా 5 విజిల్స్తో సరిపోతుందన్నమాట. కాస్త ముదురుదైతే కాస్త ఎక్కువ విజిల్స్ పెట్టుకొని మీరు దీన్ని బాగా కుక్ చేసుకోండి. ఇప్పుడు ప్రెజర్ అంతా కూడా ఇలా విజిల్స్ వచ్చేసిన తర్వాత పోయిన తర్వాత తీసి చూద్దాము. చూసారు కదా, ఆయిల్ అంతా సపరేట్ అయ్యి మటన్ కర్రీ ఎక్సలెంట్గా మనకి కుదిరిందనమాట. చూసారు కదా, గ్రేవీ కూడా చాలా థిక్నెస్తో చాలా చాలా బాగుందనమాట. కాస్త చల్లారేసరికి ఇంకా బాగుంటుందన్నమాట. చూడండి, ఇక్కడ మనకి మటన్ పర్ఫెక్ట్గా చక్కగా కుక్ అయిపోయింది. మీరు ఇంకా మెత్తగా తినాలి అనుకుంటే ఇంకో 2 విజిల్సే ఎక్స్ట్రా పెట్టేసుకోండి. నాకైతే ఇలాగే సరిపోతుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి కాస్త కొత్తిమీర తరుగుని ఫ్రెష్గా గుప్పెడంత కొత్తిమీరని ఇలా పైనుంచి కొద్దిగా వేసేసి ఒకసారి కలిపేసి వేడి వేడిగా మనం దేనితో తీసుకున్నా సూపర్గా ఉంటుందన్నమాట. జొన్న రొట్టె, చపాతీ, రైస్కి, అలాగే రాగి సంగటి ఏం దేనికైనా సూపర్గా ఉంటుందండి. చాలా బాగుంటుందన్నమాట. ముక్క సాఫ్ట్గా నోట్లో పెడితే కరిగిపోయేలా ఉంటుంది మటన్ కర్రీ. మరి ఒకసారి నేను చూపించినట్టు ఈ మసాలాలన్నీ వేసి మటన్ కర్రీ వండి చూడండి, ఆహా ఎంత బాగుంది అంటారనమాట. ఎవరైనా సరే లొట్టలేయాల్సిందే. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన Ask Kitchen Wonders ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.